హాయ్ అండి, welcome back to Dodda's kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటి అంటే గుంట గురకలండి. ఇవి ఈ ఫిష్ పేరు గుంట గురకలంట. చాలా టేస్ట్గా ఉందండి ఫిష్ అయితే. మొదటిగా ఈ ఫిష్ ముక్కల్ని తీసేసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసి కొంచెం పసుపు, సాల్టు, కారం కొంచెం అండి వేసేసి ఒక స్పూన్ ఆయిల్ అలా వేసేసి బాగా వీటికి పసుపు, ఉప్పు, కారం పట్టేలాగా ముక్కలకు మసాజ్ చేసేసుకోండి. ఇలా చేసుకుని పక్కన పెట్టేసేసుకోండి. ఈ ఫిష్ the అమ్మే అతను చాలా బాగుంటుందని చెప్పాడండి. ట్రై చేద్దామని తీసుకొచ్చాను first time. Onions, green chilli cut చేసి పెట్టుకోండి. చింతపండు నానబెట్టుకోండి. టేస్ట్కి సరిపడినంత చింతపండు కూడా నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. పొయ్యి మీద కళాయి పెట్టి ఆయిల్ వేసేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇలా ఉల్లిపాయలు ఎప్పుడు సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి ఫిష్ కర్రీకి, గ్రేవీ మంచిగా వస్తుందండి. ఇవంతా కూడా చక్కగా సిమ్లో పెట్టేసేసి మంచిగా ఫ్రై అయ్యేలోపు పొయ్యి మీద కళాయి పెట్టేసేసి మనం మ్యారినేషన్ చేసుకున్నటువంటి ఫిష్ని ఫ్రై చేసుకుందామండి. అది కూడా బాగా డీప్ ఫ్రై అవసరం లేదు, జస్ట్ రెండు వైపులా కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి ఫిష్ని. ఇలా చేసుకోవడం వల్ల ఉప్పు, కారం మనం ఏదైతే వీటికి పట్టించామో ముక్కకు చక్కగా పడతాయి, చప్పగా లేకుండా. ఒకటి పులుసులో వేసినప్పుడు ముక్క కూడా విరిగిపోకుండా మంచిగా వస్తుందండి. ఇలా ముక్కలన్నీ కూడా రెండు వైపులా మంచిగా ఫ్రై చేసేసుకుని తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. బాగా డీప్ ఫ్రై అవ్వద్దండి, మనం ఫిష్ ఫ్రైకి చేసుకున్నట్లు ఫ్రై చేయకూడదు. జస్ట్ రెండు వైపులా కొంచెం గట్టిపడేలాగా, బాగా మెత్తగా లేకుండా ఫిష్ కొంచెం గట్టిపడేలాగా ఫ్రై చేసుకొని ముక్కలన్నీ కూడా తీసేసుకోవాలి. అలాగే మిగిలిన ఫిష్ ముక్కల్ని కూడా మొత్తం అలాగే ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఫిష్ అంటే బాగా ఇష్టంగా తినేవాళ్ళు ఎప్పుడూ ఒకే టైపు ఫిష్లు తినకుండా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండాలండి. నిజంగా ఈ ఫిష్ అయితే ఇంతకుముందు మేము ఎప్పుడూ తినలేదు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. అమ్మే అతను కూడా మీరు ఒక్కసారి ఈ ఫిష్ తింటే మళ్ళా మళ్ళా తింటారండి, అంత టేస్ట్గా ఉంటుందని చెప్పాడు. అమ్మేవాళ్ళు అలాగే చెప్తారులే అని అని అనుకున్నాను, కానీ నిజంగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. అందుకనే మీరు కూడా తప్పకుండా ఈసారి ఫిష్కి వెళ్ళినప్పుడు గుంట గురక ఫిష్ని తెచ్చుకొని శుభ్రంగా అక్కడే వాళ్ళే క్లీన్ చేసి ఇస్తున్నారండి. పెద్ద పులుసు కూడా ఏమీ ఉండదు, మంచిగా క్లీన్ చేసి ఇస్తున్నారు. ఉప్పేసి మనం ఇంటికి వచ్చిన తర్వాత క్లీన్ చేసుకుని ప్రాసెస్ని స్టార్ట్ చేసుకోండి. ఈ ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిపోయాయండి. తర్వాత టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మసాలా అంటే ఇంకా గరం మసాలాలు అవి ఏమీ వేయొద్దండి. ఫిష్కి ఎక్కువ మసాలా పడితే కూడా టేస్ట్ ఉండదు. ఇలా గరం చక్కగా ఉప్పు ఉప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని కొంచెం పసుపు పసుపు ముక్కలకు కొంచెం పట్టించామండి. ఇంకొంచెం పసుపు వేసుకుని కారం టేస్ట్కి సరిపడినంత కారం కూడా వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చేసి మనం నానబెట్టుకున్న చింతపండుని పులుసు తీసి ఇందులో పోసుకోవాలండి. ఫిష్కి ఉడకడానికి అలాగే మనకి గ్రేవీకి సరిపడినంత పులుసు వేసుకోవాలి. నానబెట్టుకున్న నీళ్లు సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకుని చింతపండు బాగా కలిపి పిసికేసి వాటర్ తీసేసి ఇందులో వేసేసుకుని బాగా కలుపుకోండి. అవి బాగా తెరిలిన తర్వాత కొంచెం ఉప్పు అలాగే కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకోవడం వల్ల నీచు వాసన రాదు, మంచి టేస్ట్ కూడా ఉంటుందండి. ఇలాగ వేసేసుకొని ఉప్పు వీడియోలో స్కిప్ అయిపోయిందండి. మీరు పులుసు బాగా తెరలేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోండి. మనం ఆల్రెడీ ఫిష్ ఫిష్ ముక్కలకి కొంచెం పట్టించాము కాబట్టి పులుసులో పులుసుకు సరిపడినంత వేసుకోండి, సరిపోతుంది. ఇలా మంచిగా తుకతుక ఉడికేలాగా పెట్టుకోండి. టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసేసుకొని బాగా మగ్గనివ్వండి. ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చే వరకు ఫిష్ ఉడకనివ్వాలండి. అప్పుడే ఆ టేస్ట్ ఉంటుందండి. ఖచ్చితంగా ఆ ఫిష్ కర్రీ అయితే అడుగంటాలి, అప్పుడే దానికి మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర చల్లుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండేటువంటి గుంట గురక ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. నిజంగా అండి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా ప్రాసెస్ మొత్తం చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే దొడ్డాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.